Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ రోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక దినార్కి రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బై మూడు దినార్ల ఇరవై రెండు పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల అరవై పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల ఆరు వందల పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై మూడు దినార్ల రెండు వందల ఫీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఆరు దినార్ల నాలుగు వందల ఫీల్స్ అయితే ఉంది. అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై మూడు దినార్లు అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఆరు దినార్లు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. తర్వాత.